గ్రామం ఒకప్పుడు 2009లో నేను ఇక్కడ శాసనసభ్యుడిగా పోటీ చేయడానికి వచ్చినప్పుడు రావటానికి చాలా ఇబ్బందికరంగా ఉంది పరిస్థితి చూశాను నేను. రోడ్డు సరిగా లేదు. విసిరేసినటువంటి మూలలో ఉన్నటువంటి ఈ గ్రామానికి రవాణా సౌకర్యాలు లేకపోవటం వల్ల ఎన్నికల ప్రచారం అప్పుడే ఈ ఊళ్ళో నన్ను కొద్దిమంది యువతి యువకులు రోడ్డు కావాలని అడిగారు. మా ఊరికి ఏం జరగట్లేదని అడిగారు. నేను ఆ ఎన్నికల ప్రచారంలో చెప్పాను, నేను ఇప్పుడు మిమ్మల్ని ఓట్లు అడగట్లేదు, మీ ఇష్టం వచ్చినట్లు తీసుకోండి. కానీ ఎన్నికలు అయిన తర్వాత నేను డెఫినెట్గా శాసనసభ్యుడిగా గెలవబోతా ఉన్నాను. మీ ఊరికి తప్పనిసరిగా రోడ్డు వేసిన తర్వాత మళ్ళీ మీ ఊళ్ళో అడుగు పెడతానని చెప్పాను నేను.
భట్టి గారి నాయకత్వం!
అట్లాగే ఈ ఊరికి రోడ్డు వేసే మళ్ళీ నేను ఈ ఊళ్ళోకి వచ్చాను. అట్లాగే సరే, ఒకప్పుడు ఎప్పుడో 135 సంవత్సరాలు పైబడి ఈ గ్రామంలో చర్చిని ఇక్కడ వ్యవస్థీకృతం చేసి ఇక్కడ నుంచి జిల్లా వ్యాప్తంగా కూడా అనేక చర్చిలకి ట్రైనింగ్ ఇచ్చి పంపించినటువంటి చరిత్ర కలిగినటువంటి ఈ గ్రామం రవాణా సౌకర్యం లేకపోవటం ఇబ్బందికరంగా ఉంటుందని ఇటు మధిర నుంచి బోనకల్ మండలాలు కూడా కలుపుతూ అప్ టు ఖమ్మం వరకు పోవటానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేటట్టుగా మోటవరం నుంచి బయ్యారం, బయ్యారం మీద నుంచి మధిర చెరువు కట్ట, మధిర చెరువు కట్ట నుంచి మడుపల్లి, మధిర కూడా కలుపుతూ రోడ్ని నేనే వేయటం జరిగింది. తర్వాత మధ్యలో వచ్చినప్పుడు ఆ రోడ్డు అంతా పాడైపోయి అసలు రావడానికి పరిస్థితి బాగాలేదంటే మళ్ళీ వాటిని శాంక్షన్ చేయించి క్లియర్ చేయించారు. బయ్యారంలో చదువుకున్నటువంటి యువతి యువకులు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు, ఉద్యోగస్తులు కూడా ఎక్కువగా ఉన్నారు. ఇంకా మీరంతా బాగా చదువుకోవాలి, బాగా అభివృద్ధి చెందాలి. బయ్యారం గ్రామ అభివృద్ధి కోసం ఏ కార్యక్రమాలు చేయాలో కూడా తప్పనిసరిగా రాసుకుని వెళ్తా ఉన్నాను. వాటన్నింటిని కూడా చేస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తూ సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, కట్ట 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 బాగాలేదు, చెరువు కట్ట బాగాలేదని చెప్తా ఉన్నారు. చెరువు కట్టకి ఇప్పటికే ఒక ఆలోచన చేశాను. అలుగు దగ్గర
అలుగు దగ్గర.
ఫస్ట్ చెప్పినట్లుగా తండ్రి గారా, ఇప్పుడు కూడా మీరు సహాయం చేసి ఫస్ట్ మీరు ఎన్నుకున్నారు మాకు రోడ్డు ఇస్తానని ఇస్తానన్నారు, ఇచ్చారు తండ్రి.
కట్ట దిగిన తర్వాత చెరువులో నుంచి ఎక్సెస్ వాటర్ బయటికి పోయకుండా అలుగు దగ్గర
ఇప్పుడు కూడా డబల్ రోడ్డు చేయమని అడుగుతున్నాం.
అలుగు దగ్గర ఒక చిన్న బ్రిడ్జి కట్టాలి.
అవునాయన, అవునాయన.
బ్రిడ్జి కట్టేస్తే
మాట్లాడండి.
కట్టేస్తే అప్పుడు మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఫస్ట్ ఫస్ట్ మాకు వాగ్దానం చేసింది అది.
బయ్యారం మడుపల్లి మధ్యలో ఉన్న ఈ చెరువుని వెడల్పు చేసి ఇంకా కట్టని కొంచెం అది టూరిజం కూడా అభివృద్ధి చెందితే చేస్తే మీకు కూడా బాగుంటుందని ఆలోచనలో ఉన్నాను నేను. ఈ రోడ్డు వైడెన్ చేపిస్తాం, దాని ప్రణాళిక కూడా తయారు చేపిస్తా ఉన్నాను. అన్ని కలిసి వస్తే తప్పనిసరిగా చేస్తాను.
చెయ్యాల తప్పకుండా రావాలయ్యా.
బస్సు కావాలని అడుగుతా ఉన్నారు.
జరుగు నాయన, జరుగు.
మన రిటైర్డ్ ఆర్మీ అధికారి
తప్పకుండా నాయన, తప్పకుండా మీరు రావాలి. మళ్ళీ మాకు ఇంకా చెయ్యాలని నాకు మా కోరిక.
వస్తుంది, బస్సు వస్తుంది తప్పనిసరిగా. బస్సు రవాణా సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తాం.
ఫస్ట్ ఫస్ట్ వచ్చినప్పుడు ఎలా అనుకున్నామో ఆ విధంగానే చెయ్యాలని
మహిళలందరూ కూడా ఉచితంగా బస్సు ప్రయాణం జరుగుతూ ఉంది రాష్ట్ర వ్యాప్తంగా.
వద్దులే నాయనా, అదంతా వద్దులే, కానీ ఇది ఒక్కటి చేయండి తండ్రి.
ఇప్పుడు కూడా జరిగేటట్టు చేస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తూ, ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాల్సి ఉన్నాయి.
ఇది ఒక్కటి చేయండి స్వామి.
భవిష్యత్తులో నేను వాటన్నింటినీ చెప్తాను. నేను ప్రస్తుతానికి మాత్రం ఈ చెరువు దాని దగ్గర అలుగు రోడ్డు వైడనింగ్ చేసి అంత బాగుండేటట్టుగా చేద్దామని చెప్పి మీ అందరికీ చెప్తూ, ముఖ్యంగా చర్చిలో ఉన్నటువంటి ఫాదర్స్ కి అమ్మ శారీ తీసుకొచ్చారు.
అలుగు
అట్లాగే అమ్మ కూడా వచ్చారు.
నేను ఎక్కను, ఇక్కడే ఉండి మాట్లాడతలేనా? ఎందుకు అట్లా నేను ఎక్కను.
సో మీ అందరి ఆశీస్సులు కావాలి రాష్ట్రానికి, ప్రజల సుభిక్షంగా బతకడానికి, అందరూ ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండటానికి,
ఆగమ్మ అయిపోయింది. అలా మాట్లాడితే సార్ పోతారుగా.
రాష్ట్రంలో ఉన్న అన్ని సమస్యలు అధిగమించి ప్రజలందరికీ మంచి జరిగేటట్టుగా మీ అందరి ఆశీస్సులు కావాలని భగవంతుడు కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.